యువశక్తి అనే విద్యార్థుల సదస్సు నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారు కదా, ఎప్పుడు, ఎక్కడ, దాని ఉద్దేశం ఏంటంటే?
యువశక్తి అనేది నెక్స్ట్ 1 వీక్ 10 డేస్లోనే చేస్తాము వైజాగ్లో. ఇంతవరకు దాదాపుగా ఒక 25 నుంచి 30 ఇంజనీరింగ్ కాలేజెస్కి వెళ్ళాను నేను. అలాగే ఒక 5-6 యూనివర్సిటీస్కి వెళ్ళాను. సో ఆ యూనివర్సిటీస్లో ఉన్న స్టూడెంట్స్కి వాళ్ళందరికీ చెప్పాం కదా, వాళ్ళందరినీ ఒక దగ్గరకు తీసుకొచ్చి వాళ్ళ ఆలోచనలు షేర్ చేసుకోవడానికి, దాంతోపాటు వైజాగ్ని 100 బిలియన్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడానికి ఉన్న అవకాశాలు, 100 బిలియన్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడానికి లోకల్ స్టూడెంట్స్గా ఉంటూ మనం చేయవలసిన సపోర్ట్ ఏంటి? ప్రజెంట్ విశాఖపట్నం 50 బిలియన్ల ఆర్థిక వ్యవస్థ ఉంది, 45 నుంచి 50 బిలియన్ల ఆర్థిక వ్యవస్థగా ఉంది. వచ్చే 5 సంవత్సరాల్లో 100 బిలియన్ల ఆర్థిక వ్యవస్థ అయ్యే అవకాశం ఉందా లేదా? అవకాశం ఉంటే మనం ఏ విధంగా చేస్తే అది 100 బిలియన్ల ఆర్థిక వ్యవస్థ అవుతుంది. ఉద్యోగాల కోసం మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోకుండా లోకల్గా ఎంటర్ప్రెన్యూర్షిప్ ఎలా చేసుకోగలం ఇనే దీని మీద ఈ యువశక్తి అనే ఒక సదస్సు మన విశాఖపట్నంలో నిర్వహించడానికి ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈ యువశక్తి సదస్సులు మన విశాఖపట్నంతో పాటు మిగిలిన రాజమండ్రి, గుంటూరు, విజయవాడ, తిరుపతిలో కూడా నిర్వహిస్తాం.